నేతలు తమ తమ స్థాయిని గుర్తించి వ్యవహరించాలి. అది ఏ పార్టీ అయినా నాయకుల తీరులో స్పష్టత, చేసే ఆరోపణలకు ప్రాధాన్యత తెలుసుకుని వ్యవహరించాలి. కానీ వైసీపీలో విజ్ఞత లేని నాయకులు చేస్తున్న అతి కారణంగా ఆ పార్టీ పుట్టి మునిగిపోతోంది. పలువురు కీలక నేతలు కూడా నోరు పారేసుకోవడం, ఫేక్ వీడియోలు పెట్టి అసలే కష్టాల్లో ఉన్న ఆ పార్టీని మరింత పాతాళంలోకి నెట్టేస్తున్నారన్న వాదన వినిపిస్తోంది. ఇదిలా ఉంటే అసలు ఆ పార్టీ అధినేతకే విజ్ఞత లేదనే వారు కూడా ఉన్నారు. ఎందుకంటే పులివెందులలో ఓడిపోతున్నామనే అక్కసుతో సీఎం చంద్రబాబు గురించి ఎలా మాట్లాడారో చూశాం. అధినేతే ఇలా ఉంటే ఇక పార్టీ నేతల గురించి వేరే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎందుకు ఇదంతా అంటే పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. సహజంగానే ఈ ఓటమి వైసీపీ నేతల్లో అక్కసు పెంచింది. ప్రజాస్వామ్యం లేకుండా పోయిందని విమర్శలు గుప్పించారు. ఓకే, ఇంతవరకు బాగానే ఉన్న సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే ambati rambabu మరో అడుగు ముందుకు వేసి అధినేత జగన్ దగ్గర మార్కులు కొట్టేసే ప్రయత్నం చేశారు. తొందరపాటుతో ఒక వీడియో పోస్ట్ చేసి అడ్డంగా బుక్ అయ్యారు. పులివెందుల ఎన్నికల్లో దొంగ ఓట్లు వేశారని ఆరోపిస్తూ ఆయన ఒక వీడియోను ట్వీట్ చేసి అభాసు పాలయ్యారు. అది పాత వీడియో అని, అది ఫేక్ అని తేలడంతో చిక్కుల్లో పడ్డారాయన. పోలింగ్ కేంద్రంలో ఒక వ్యక్తి చాలా బ్యాలెట్ పేపర్లపై ఓట్లు వేసి వాటిని బాక్సులో వేస్తున్నట్టు వీడియోలో ఉంది. అయితే ఆ బ్యాలెట్ పేపర్లు పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికల్లో వాడిన వాటికి భిన్నంగా ఉన్నాయి. వీడియోలోని బ్యాలెట్ పేపర్లు వేరే కలర్లో ఉన్నాయి. ఈ వీడియో గురించి నెటిజన్లు ఆరా తీసి ఆధారాలతో సహా అంబటి రాంబాబుకు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. నిజానికి అది రెండు వేల ఇరవై మూడు జులైలో పశ్చిమ బెంగాల్లో జరిగిన ఎన్నికల వీడియో. దీన్ని అప్పట్లోనే సుధాంశు వేది అనే వ్యక్తి పోస్టు చేశారు. అంటే అది ఇక్కడి వీడియో కాదు, అసలు ఏపీకి సంబంధించిందే కాదు. అప్పటి వీడియోను ఉపయోగిస్తూ ఒక డీఐజీ స్థాయి అధికారి మీద ambati rambabu ఇలా పోస్టు చేయడం, ప్రభుత్వ యంత్రాంగం మీద కుట్రపూరిత ఆరోపణలు చేయడం ప్రజలను తప్పుదోవ పట్టించడం కిందికే వస్తుందని, ప్రజలు దీన్ని గమనించాలని, ఇటువంటి ఫేక్ వీడియోలు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ సీరియస్ గానే స్పందించారు పోలీసులు. దీనిపై నెటిజన్లు, ఫ్యాక్ట్ చెక్ టీం స్పందించడంతో రాంబాబు వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలోనే ఆయన ఎక్కడో పశ్చిమ బెంగాల్లో రెండేళ్ల కిందట జరిగిన ఓ స్థానిక ఎన్నికకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ పోస్టులో ఓ యువకుడు భారీ ఎత్తున రిగ్గింగ్ కు పాల్పడుతున్నాడు. దీన్ని పులివెందులలోనే జరిగినట్టుగా పేర్కొన్నారు అంబటి. అంతేకాదు, ఇది కోయ ప్రవీణ్ ఐపీఎస్ కు అంకితం అంటూ కామెంట్ చేశారు. అయితే దీని గురించి క్లారిటీ వచ్చిన తర్వాత టీడీపీ నాయకులు సోషల్ మీడియాలో వైసీపీని ఏకి పారేశారు. ఇక పులివెందులకే చెందిన వైసీపీ నాయకుడు ఎంపీ అవినాష్ రెడ్డి కూడా మరో కీలక వ్యాఖ్య చేసి విమర్శలు ఎదుర్కొన్నారు. ఆరు వేల మెజారిటీ వచ్చిన టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి భార్య లతారెడ్డి ఓటు వేసిన వారి వేళ్లకు ఇంకు చూపించగలరా అని సవాల్ చేశారాయన. కానీ ఇది బెడిసి కొట్టింది. దీనిపై ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు.
అలానే ఇతర నాయకులు కూడా ఒంటిమిట్ట ఉపపోరుపై వ్యాఖ్యలు చేయగా వాటిని ఎన్నికల అధికారులే ఖండించారు. మొత్తంగా నేతల అతి వైసీపీకి కలిసి రాకపోగా మరింత విమర్శలొచ్చేలా చేస్తోంది. ఓవరాల్ గా చూస్తే నిజానికి అంబటి పోస్టు చేసిన ఆ వీడియో చూస్తే అది పులివెందులలోది కాదని ఆ వీడియోలో ఉన్న వారి డ్రెస్సులు చూసినా అర్థమైపోతుంది. కానీ ambati rambabu దాన్ని పులివెందులలో జరిగిందని నమ్మించాలనుకున్నారు. అయితే వెంటనే నెటిజన్లు గుర్తుపట్టేశారు. ఆ వీడియో ఎక్కడిదో బయట పెట్టారు. ఆ వీడియో బట్టి డీఐజీపైనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఏపీ ఫ్యాక్ట్ చెక్ మండిపడింది. ఇటువంటి ఫేక్ వీడియోలు ప్రచారం చేసే వారిపై ఎటువంటి చట్టపరమైన చర్యలకు అవకాశం ఉందో అలాంటి చర్యలకు ambati rambabu మీద తీసుకుంటామని ప్రకటించారు. ఆయనపై కేసులు పెట్టే అవకాశం ఉంది. దీంతో ఫేక్ వీడియో పెట్టి అంబటి చిక్కుల్లో పడ్డారు. ఇక ఒక్క అంబటినే కాదు, అధినేత జగన్ సహా ఆ పార్టీలోని కీలక నేతలు కూడా నోటితో చెప్పలేనటువంటి వ్యాఖ్యలు చేయడం, అలాగే అధికారుల పట్ల వారు ప్రవర్తించే తీరే వైసీపీ కొంప ముంచుతోంది. ఇప్పటికైనా తీరు మార్చుకోకపోతే రానున్న ఎన్నికల్లోనూ పులివెందుల పరిస్థితే వస్తుందంటున్నారు విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.